హాయ్ గైస్, మీకు ఐఫోన్ ఉంటే యాప్ స్టోర్లోకి వెళ్ళి పాప్ ట్యూబ్ అని చెప్పేసి ఒక యాప్ని ఇన్స్టాల్ చేయండి. దీంట్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి. యూట్యూబ్లో నుంచి ఏ వీడియో చూసినా సరే మనకి యాడ్స్ రావన్నమాట. మూవీ చూడండి, ఒక 10 మినిట్స్ వీడియో చూడండి, ఏది చూసినా సరే యాడ్స్ అనేది రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో ప్లే చేస్తాను. ఈ వీడియో ప్లే చేస్తే వీడియోలో ఎలాంటి యాడ్స్ అనేది రాదు. ఈ వీడియోనే కాదు, మనకి ఏ వీడియో అయినా సరే ఎలాంటి యాడ్స్ అనేది రాదనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక వీడియో కూడా ప్లే చేస్తాను, దీంట్లో కూడా రాదు. మీరు కావాలంటే మూవీ అయినా చూడండి, ఏ మూవీ అయినా చూడండి, మూవీ చూసినా సరే దాంట్లో కూడా రాదనమాట. ఇదిగోండి ఇక్కడ సెర్చ్ బాక్స్ ఉంది, మీరు ఇక్కడ నుంచి ఏదైనా టైప్ చేసుకోండి. తెలుగు మూవీస్ అని టైప్ చేద్దాం. తెలుగు మూవీస్ అని టైప్ చేసినా, తెలుగు మూవీస్ ప్లే చేసినా సరే, దీంట్లో ఏదో ఒక మూవీ ఉందన్నమాట. ఇది ఒరిజినల్ మూవీయో మరి ఏదో ఫేక్ మూవీయో చూడండి. దీంట్లో కూడా ఇంత మూవీలో కూడా ఈ డ్యూరేషన్లో ఎక్కడ మనకి ఎల్లో సింబల్తో కనపడతలేదు అనమాట, ఈ టైంలో యాడ్ వస్తుంది అని చెప్పేసి. ఈ విధంగా ఇది ఒక మెయిన్ ఫీచర్ అనమాట. ఇంకొక ఫీచర్ వచ్చేసిన తర్వాత ఇదిగోండి, నేను ఈ వీడియోని ప్లే చేస్తున్నాను. ఈ వీడియో ప్లే చేసిన టైంలో ఏంటంటే మనకి పిక్చర్ ఇన్ పిక్చర్ మోడ్లో కావాలి. ఆన్ టాప్ అని చెప్పేసి ఉందండి, ఆన్ టాప్ అని దీని మీద క్లిక్ చేస్తే ఏమవుతుందంటే మనకి పిక్చర్ ఇన్ పిక్చర్ మోడ్లో వస్తుంది. మీరు హోమ్ స్క్రీన్లోకి వెళ్ళి వాట్సాప్ చాటింగ్ చేసుకున్నా సరే, మెసెంజర్లో చాటింగ్ చేసుకున్నా సరే, ఇన్స్టాలో వీడియో రీల్స్ చూసినా సరే మనకైతే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇక్కడ ప్లే అవుతూనే ఉంటుంది వీడియో. మనం కావాలంటే ఫుల్ స్క్రీన్లోకి రావాలంటే దీని మీద క్లిక్ చేద్దాం. ఇప్పుడు మన ఏదైనా సాంగ్ వినాలనుకోండి, ఇక్కడ వినాయక చవితి స్పెషల్ సాంగ్స్ అని ఉంది. ఈ సాంగ్ వినాలనుకోండి, మనం వీడియో కూడా ప్లే చేయాలి. ఇట్లా వీడియో ఆడియో ప్లే అవుతూ ఉంటే ఏమవుతుందంటే బ్యాటరీ కన్జ్యూమ్షన్ ఎక్కువ అవుతుంది అనమాట, బ్యాటరీ తగ్గిపోయింది. సో అలాంటి టైంలో ఏం చేయాలంటే వీడియో ప్లే అయ్యే టైంలో వీడియో ప్లే అవుతుంది కదా, మనకి ఓన్లీ దీంట్లో ఆడియో మాత్రమే కావాలంటే పైకి ఇట్లా స్వైప్ చేయండి, బ్యాక్గ్రౌండ్లో నుంచి మనకి ఓన్లీ ఆడియో మాత్రమే ప్లే అవుతుంది అనమాట. చాలా ఎక్సలెంట్ ఫీచర్స్ ఉన్నాయి దీంట్లో. మనకు కావాలంటే దీని మీద క్లిక్ చేస్తే మళ్ళీ యాప్లోకి వెళ్ళిపోతాం.
లంబోదరాయ విద్మహే
యాప్ ఓపెన్ చేసి క్లోజ్ చేసే టైంలో మాత్రమే మనకి చిన్న చిన్న యాడ్స్ వస్తాయి ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఇక్కడ నుంచి కావాలంటే షేర్ అనే బటన్ మీద క్లిక్ చేసి ఈ సాంగ్ని షేర్ చేసుకోవచ్చు, సేమ్ యూట్యూబ్ లాగే. సమరీ అయినట్టు దీని మీద క్లిక్ చేస్తే ఈ సాంగ్ అనేది ఏ సాంగ్, దీని సింగర్ ఎవరు, ఎవరు కంపోజ్ చేశారు, డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఈ విధంగా ఈ యాప్లో మీరు మెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసి అస్సలు లాగిన్ అవ్వద్దు. మనం జస్ట్ దీన్ని పాపప్ వీడియో కోసం, పిక్చర్ అండ్ పిక్చర్ కోసం, లాక్ స్క్రీన్ మనం దీన్ని ఏంటంటే ఓన్లీ సాంగ్ వినడానికి మాత్రమే యూజ్ చేసుకోండి, చిన్న చిన్న ఫీచర్స్ కోసమే. ఇక్కడ నుంచి షార్ట్ వీడియోస్ కూడా కావాలంటే వినొచ్చు అనమాట. మీ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేస్తే అపిరియన్స్ అని ఉంటుంది, డార్క్ మోడ్ కూడా పెట్టుకోవచ్చు థీమ్లోకి వెళ్ళి. ఈ విధంగా కొన్ని సెట్టింగ్స్ అయితే ఉంటాయి. మనకి హిస్టరీ అని ఉంటుంది, కావాలంటే ఇక్కడ నుంచి బ్రౌజ్ హిస్టరీ, చూసిన హిస్టరీ కూడా డిలీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా యూట్యూబ్లో ఉన్న అన్ని సెట్టింగ్స్ అయితే దీంట్లో ఉంటాయి. మనకి యాప్ థర్డ్ పార్టీ యాప్ కదా, దీంట్లో మనకి ఎక్కడైనా క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వాలనుకుంటే ఎక్కడ అవసరం లేదు. మనకి సేమ్ యూట్యూబ్లో ఉన్న క్వాలిటీ దీంట్లో కూడా ఉంటుంది అనమాట. ఎట్లయితే ఉంటుందో సేమ్ అదే క్వాలిటీ అన్ని ఫార్మాట్లు ఉంటాయి. ఈ వీడియో అంతే ఫ్రెండ్స్, ఒకసారి యాప్ స్టోర్కి వెళ్ళి ఈ యాప్ని ట్రై చేయండి. మనకి ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది అనమాట, పాప్ ట్యూబ్ అని చెప్పేసి. Amazon Prime link డిస్క్రిప్షన్లో ఉంది, ఆ లింక్ మీద క్లిక్ చేసి అమెజాన్ ప్రైమ్లో జాయిన్ అవ్వండి. 5 డివైస్లో అమెజాన్ ప్రైమ్ చూసుకోవచ్చు అనమాట, అది కూడా 4Kలో. Thank you.